హాయ్, ఈ వీడియోలో మనం 10th class Telugu text బుక్లో ఉన్న టెక్స్ట్ బుక్ లాస్ట్ పేజెస్లో ఉన్న అర్థాలని, పర్యాయపదాలని, నానార్థాలు, అలాగే prakruthi vikruthulu, వ్యుత్పత్త్యర్థాల గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. దీంట్లో ఫస్ట్ మనం అర్థాలని చూసుకున్నట్లయితే అర్థాల్లో ఫస్ట్ది అంగన. అంగన అంటే స్త్రీ అని, అంబరం అంటే వస్త్రం, ఆకాశం అని, అంతరాళం అంటే లోపలి భాగం, అగ్రహారం అంటే బ్రాహ్మణ పండితులకు రాజులు బహుమతులుగా ఇచ్చే ఇండ్లు, భూములు, అనిందపూర్వం అంటే అపూర్వం, ఇంతకు ముందు లేనిది, అపూటం అంటే పూర్తిగా, అభిహరించు అంటే నెయ్యిని బొట్లు బొట్లుగా వేయడాన్ని అభిహరించడం అని అంటాం, అభీప్సితము అంటే కోరిక, అభ్యాగతుడు అంటే భోజన సమయంనకు వచ్చిన అతిథి, అర్ఘ్యపాద్యములు అంటే పూజ కొరకు కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళు, అర్తి అంటే యాచకుడు, అడుగువాడు, అలతి అంటే కొద్ది. నెక్స్ట్ ఆకర్ణించు అంటే విను అని అర్థం వస్తుంది. ఆచరణ అంటే నడత, ఆర్ద్ర అంటే తడిసిన అని అర్థం వస్తుంది. ఆశ అంటే దిక్కు, ఆసరా, ఆసరా అంటే తోడు, సహాయం, అండ అని వస్తుంది. ఇందుబింబం అంటే చంద్రబింబం, ఇడుట అంటే ఇచ్చుట అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ ఈవి అంటే త్యాగం అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ ఉడుగు అంటే నశించు అని, ఉద్దండ అంటే గొప్ప, పొడవైన, ఎక్కువైన అనే అర్థం వస్తుంది. ఉదాసీనత అంటే నిర్లిప్తత, ఉద్ది అంటే జత, జట్టు. ఉద్యమకారులు అంటే మార్పు కోసం ప్రయత్నం చేసేవారిని మనం ఉద్యమకారులు అని అంటాం. నెక్స్ట్ ఉన్నతి, ఉన్నతి అంటే ప్రగతి అని, ఉపస్పర్శ స్నాన ఆచమనాదులు, స్నాన ఆచమనాదులని మనం ఉపస్పర్శ అని అంటాం. ఉపహారము అంటే అల్పాహారము, టిఫిన్, మన భాషలో మనం టిఫిన్ అంటాం కదా అది. నెక్స్ట్ ఉమ్రావులు అంటే ఉన్నత వంశీయులైన కళాపోషకులు, కళాపోషకులని మనము ఉమ్రావులు అని అంటాం. హెచ్చు తచ్చులు అంటే ఎక్కువ తక్కువలు, ఏకాగ్రత అంటే మనసును ఒకే విషయం మీద నిలిపి ఉంచటం, ఏపు అంటే అతిశయం, ఎక్కువ అన్నట్టు, వికాసం ఏరుతార్లు అంటే భేదాలు. ఒక్క పచ్చరం అంటే ఒకే దుప్పటి, అంతా సమానమని అర్థంలో మనం ఒక్క పచ్చరం అనే పదాన్ని వాడతాం. ఒల్లదు అంటే గ్రహింపదు, ఇష్టపడదు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ ఔదల అంటే నడినెత్తి, కందెరుగని అంటే కల్మషం తెలియని, కడగండ్లు అంటే కష్టాలు, తిప్పలు. నెక్స్ట్ కమలానన అంటే కమలము వంటి ముఖము కలది స్త్రీ అని అర్థం వస్తుంది. కమల అంటే కమలము, ఆనన అంటే ముఖం, అంటే కమలానన అంటే కమలం వంటి ముఖం కలది అనే అర్థం వస్తుంది. కయ్య అంటే కాలువ, కర్దమం అంటే బురద, అడుసు, కల్లోలం అంటే పెద్ద అల, కుటిల వాజి అంటే కపట బుద్ధి కలవాడు, మోసగాడు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ కుబ్జా. నెక్స్ట్ కుబ్జా అంటే మరుగుజ్జు, కృపాణం అంటే కత్తి ఖడ్గం, కేలాకూలులు అంటే క్రీడా సరస్సులు అనే అర్థం వస్తుంది. కైవారము అంటే చుట్టూరా, వంది స్తోత్రము అనే అర్థం వస్తుంది. కొటారి అంటే ఎత్తైన చివరి అనే అర్థం వస్తుంది. క్రతువు యజ్ఞము. నెక్స్ట్ క్షేత్రం అంటే స్థలం, పొలం అనే అర్థం వస్తుంది. క్షోభ అంటే కలత, గంభీరం అంటే లోతైన, గర్జాట్టహాసం అంటే గంభీరమైన ధ్వని. నెక్స్ట్ గరిషే అంటే ధాన్యం భద్రపరిచే గది అని. గవిన్లు అంటే గుహలు, గీతిక అంటే చిన్న పాట, గుడిగెలు అంటే గుళికలు, మందు బిళ్ళలని మనం గుడిగెలు అని అంటాం. గుమ్ములు అంటే ధాన్యాన్ని నిల్వ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు గుమ్ములు. ఇంతకుముందు మనం మనకు వచ్చే వడ్లని మనం దాచిపెట్టుకోవాలంటే ఈ గుమ్మిలనే మనం వాడేవాళ్ళము. నెక్స్ట్ గుల్ల అంటే ఖాళీ, చిన్న గంప. గోమయం అంటే ఆవు పెండ, గోముఖం అంటే అలుకుట, చతురంతయానం అంటే పల్లకి. నెక్స్ట్ చలువ జోల. చలువ జోల అంటే చల్లని జోలపాట. చిత్తం అంటే మనస్సు, చిత్తశుద్ధి అంటే స్వచ్ఛమైన మనస్సు. చిరుతగండు అంటే మగ చిరుత, చీరానీకం అంటే వస్త్రముల సముదాయం, చుట్టుకుదురు అంటే చుట్టుబట్ట. నెక్స్ట్ చెవురు వారిచ్చు, చెవు వారిచ్చు అంటే శ్రద్ధగా విను. చేముట్టి అంటే చేతి పిడికిలి, ఛత్రము అంటే ఛత్రి గొడుగు, ఛాత్రులు అంటే విద్యార్థులు.
విద్యార్థులు. నెక్స్ట్ జలజం అంటే తామర పువ్వు, జలధి అంటే సముద్రము, జాబు అంటే ఉత్తరం, జిగి అంటే కాంతి, జోదులు అంటే యోధులు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ డుల్లు అంటే పడిపోవు, చిక్కుకుపోవు, తన్లాట బాధపడుట, తటాకం అంటే చెరువు, తప్పెట అంటే డప్పు, తరల అంటే చంచలమైన, చంచలమైన అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ తావు అంటే చోటు, జాగా, తీండ్రించు అంటే ప్రకాశించు, ప్రజ్వలించు, మెలిపెట్టు, దువ్వు అనే అర్థం వస్తుంది. తెరువ అంటే స్త్రీ. నెక్స్ట్ తేజము అంటే ప్రకాశము, దంష్ట్రలు అంటే కూరలు, కూర పండ్లని మనం దంష్ట్రలు అని అంటాం. దప్తురం నమోదు పుస్తకం. నెక్స్ట్ దయిత అంటే భార్య, దుస్తురుమాలు అంటే భుజాన వేసుకునే కండువ, దవీయసి అంటే దూరమైనది, దానవేంద్రుడు అంటే రాక్షస రాజు. అదేవిధంగా నెక్స్ట్ ద్వాకవాటం అంటే ద్వారబంధం, తలుపు, దర్వాజా. దిగుడు అంటే దీపపు గూడు, చిన్న గూడు అనే అర్థం వస్తుంది. దుర్భరం అంటే భరింపరానిది. దూర్వహులు అంటే భారమును మోసేవి అంటే ఎడ్లు. నెక్స్ట్ దేవనది ఆకాశగంగా, దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతిని దేవిడి అని అంటాం. దోయిలి అంటే దోసిలి, ధృతి అంటే ధైర్యం. నెక్స్ట్ నందనవనం అంటే ఇంద్రుని ఉద్యానవనము. నదవీయసి అంటే దూరం కానిది, దవీయసి అంటే దూరమైనది, నదవీయసి అంటే దూరం కానిది అనే అర్థం వస్తుంది. నిగమాంతము వేదాల చివరన ఉండునది ఉపనిషత్తు. నిరతము ఎల్లప్పుడూ, నిరయం దుర్గతి నరకం, నీవారం అంటే ఒక విధమైన వరిధాన్యం, ఒక విధమైన వరిధాన్యంని నీవారం అని అంటాం. నుసలక అంటే ఆలస్యం చేయక, వ్యతిరేకించక. పంచజనులు పంచభూతముల వలన పుట్టినవారు అంటే మనుషులన్నమాట. పక్షపాతము ఒక పక్షము వహించుట. పణం అంటే పందెం, పథం అంటే తొవ్వ, మార్గం.
పనుపు అంటే నియోగించు. పరార్థులు అంటే పరుల ప్రయోజనం కోరేవారు. పరివేష్టించు అంటే చుట్టుకొని. పసందు అంటే ఇష్టం, పసందైనది అని అంటాం కదా అది. పసిడి చట్టువము అంటే బంగారు గరిటె. చట్టువము అంటే గరిటె, పసిడి అంటే బంగారం. పాలిపెర అంటే గుర్తు, చిహ్నం, జాడ. నెక్స్ట్ ప్రాయం అంటే వయస్సు. పుట్టి అంటే ధాన్యాన్ని కొలిచే కొలత. సుమారు 8 క్వింటాళ్ళు ఉండేదాన్ని మనము పుట్టి అని అంటాం. పునర్నిర్మాణం అంటే తిరిగి నిర్మించడం. పురంధ్రులు అంటే ఇల్లాండ్రు. పూడువాము అంటే పింజర జాతికి చెందిన పాము. పేర్మి అంటే ప్రేమ, గౌరవం. పొట్టాపతి అంటే ఆకలి బాధ, పొట్టాపతి. నెక్స్ట్ పోషాకులు అంటే పెళ్లి బట్టలు. పౌరాణికుడు అంటే పురాణము తెలిసినవాడు, చెప్పువాడు. పురాణంని తెలిసినవాడు, పురాణం చెప్పువాడిని మనం పౌరాణికుడు అంటాం. పుల్లము అంటే విచ్చుకున్నది. బంకులు అంటే ఇంటి ముందర ఎత్తుగా కట్టిన అరుగులని బంకులు అంటాం. బండ జింకలు అంటే గబ్బిలాలు. బండారు అంటే పసుపు. బాకా బాకా అంటే వాద్య విశేషం. బుగులు అంటే భయం. బురుజు అంటే కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణం. కోటను రక్షించడానికి భటులు ఉంటారు కదా, వాళ్ళు ఉండే ఎత్తైన నిర్మాణాన్ని బురుజు అంటారు. భరణం అంటే జీతం. నెక్స్ట్ భాగీరథి అంటే గంగా. భాసిల్లు ప్రకాశించు. భూతము ప్రాణి. మగ్దూరు అంటే నియమం. నెక్స్ట్ మచ్చకంటి అంటే చేపల వంటి కన్నులు గల స్త్రీ మీనాక్షి. మచ్చ అంటే చేపలు, కంటి అంటే కన్నులు. మచ్చకంటి అంటే చేప వంటి కన్నులు కల స్త్రీ. మట్టసము అంటే నిండైనది. మత్తగంధేబం అంటే మదజల సువాసనలు గల ఏనుగు. మాధుకరము అంటే ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడాన్ని మనం మాధుకరం అంటాం. మరాళం అంటే హంస. మల్లెవడి అంటే తిరుగబడి. మహామారి అంటే మశూచి, అమ్మ తల్లి. మహారవము అంటే పెద్ద చప్పుడు. నెక్స్ట్ మానితులు అంటే గౌరవింపబడిన వారు. మాను అంటే చెట్టు. మానవకుడు అంటే బాలుడు, పిల్లవాడు. మిత్తి అంటే మృత్యువు, చావు, వడ్డీ. నెక్స్ట్ ముచ్చెలు అంటే చెప్పులు, ముష్టి అంటే పిడికిలి, మెండు అంటే ఎక్కువ అధికం, మెరిమెన అంటే ఊరేగింపు, మెరిచ్చు, మేన అంటే పల్లకి, మ్యాన మోతెబరి ధనిక రైతుని మనం మోతెబరి అని అంటాం. నెక్స్ట్ యశము అంటే కీర్తి, యాది చేసుకొను అంటే గుర్తుకు తెచ్చుకొను, రివాజు సంప్రదాయం, రేగడి బంకమన్ను, రొద చప్పుడు, రొంపి బురద. లంఘించు అంటే దూకు, లగెత్తు అంటే పరిగెత్తు, లులితము అంటే చలించునది కదులునది, లేతీగ బోడి అంటే లేతీగ వంటి శరీరం గల స్త్రీ, వక్త్రము అంటే ముఖం, వణిక్ పుంగవులు అంటే శ్రేష్ఠులైన వ్యాపారులు, వదాన్యుడు అంటే దాత, వనజనేత్రి అంటే తామర పువ్వుల వంటి కన్నులు గల స్త్రీ, వర్షం అంటే ఏడాది సంవత్సరం, వర్ణి అంటే బ్రహ్మచారి, వస అంటే వాక్కును శుద్ధి చేసే ఔషధ మూలికని వస అని అంటాం. వసుధ అంటే భూమి, వాంఛితము అంటే కోరిక, వాపూరము అంటే జలప్రవాహము, వాంగ్మయం అంటే వాక్కులతో ప్రచురమైంది సాహిత్యం, వాజ్రేయ అంటే వజ్రతుల్యమైన, వాత్సల్యం అంటే పుత్రాదుల యందుగల స్నేహభావం, వారి అంటే నీళ్ళు, వార్ధి అంటే సముద్రము. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వారి అంటే నీళ్ళు, వార్ధి అంటే సముద్రం. అదేవిధంగా వారధి, వారధి అంటే వంతెన, వారధి అంటే వంతెన. అదేవిధంగా వారిదం, వారిదం అంటే మేఘం, మేఘంని మనం వారిధం అని అంటాం. నెక్స్ట్ విక్రమము అంటే పరాక్రమం, విద్వత్తు అంటే పాండిత్యం, విద్వాంసుడు అంటే పండితుడు. నెక్స్ట్ విప్రగృహం అంటే బ్రాహ్మణుల ఇల్లు, విభావళి అంటే కాంతుల వరుస, వీడు అంటే పట్టణం, వేడు అంటే ఎవడు, వైజయంతి విజయ చిహ్నము విష్ణువు మెడలోని దండ, వైభాతికము అంటే ప్రాతకాలానికి సంబంధించింది, చక్రధనుస్సు సింగిడి ఇంద్రధనస్సుని మనం చక్రధనస్సు అని అంటాం. శిలోంచ ప్రక్రములు, శిలాప్రక్రములను ఏరుకొని బతికేవాళ్ళు అంటే పొలాల్లో రాలిన కంకుల గింజలను ఏరుకొని బతికే వాళ్ళని మనం శిలోంచ ప్రక్రములు అని అంటాం. శిలాప్రక్రములు, ఉంచ ప్రక్రములు రోళ్ళ దగ్గర చెదిరిపడ్డ బియ్యపు గింజలు ఏరుకొని జీవనం సాగించే వాళ్ళన్నమాట. షేరు అంటే ధాన్యమాన విశేషం, సుమారు 1.25 కిలోలు.
శౌరి విష్ణువు. శ్రావణాభ్రము అంటే శ్రావణ మాసపు మేఘము. శ్రీకరము మేలు కలిగించేది. సంధించుట ఎక్కుపెట్టుట, కూర్చుట. సంబురాలు వేడుకలు. నెక్స్ట్ సంయమి అంటే ఇంద్రియములను జయించిన వాడు. సంరంభం అంటే వేగిరపాటు. సచివులు అంటే మంత్రులు. సన్న అంటే హస్తాదులచే చేసే సంజ్ఞ. సన్నిధానం అంటే సమీపం, ఆశ్రయం. సరళీకృత అంటే సులభతరంగా చేయబడిన అనేది సరళీకృత. సవారి వాహనం. సాళ్ళు వరుసలు. సింపులు పేలికలు, చింపులు. నెక్స్ట్ సిత అంటే తెల్లని. సీరపేండ్లు అంటే మురికి బట్టల్లో పుట్టే క్రిములు. సూడిగములు అంటే గాజులు, కడియములు. సొంపు అంటే అందం. సౌధామణి అంటే మెరుపు. స్కందం అంటే కొమ్మ, భాగం. హాజర్ జవాబు అంటే ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడిని హాజర్ జవాబు అని అంటారు. హర్మ్యము అంటే ఎత్తైన మేడ. ఇంతటితో అర్థాలు పూర్తయ్యాయి. నెక్స్ట్ పర్యాయ పదాలని చూద్దాం. అండ అంటే ఆసరా, తోడు. అపూటం అంటే పూర్తిగా, సొంతం. ఆలయం అంటే ఇల్లు, గృహం. ఆశ అంటే ఇచ్చ, ఈప్స, కాంక్ష. ఉన్నతి అంటే వికాసం, అభివృద్ధి, ప్రగతి. కనకం అంటే బంగారం, హేమం, సువర్ణం. నెక్స్ట్ కుత్తుక అంటే గొంతు, మెడ. కోవెల అంటే గుడి, దేవలం. కృపాణము అంటే ఖడ్గము, కత్తి. చిత్తము అంటే మనస్సు, హృదయం. నెక్స్ట్ జలధి అంటే వార్ధి, సముద్రము. జలజము అంటే పద్మము, కమలం. తారలు అంటే నక్షత్రాలు, చుక్కలు. తొలి అంటే మొదటి, ఆది. నెక్స్ట్ త్యాగం అంటే ఈవి, ఈగి. దిశ అంటే దిక్కు, కాష్ట. దేవాలయం అంటే గుడి, కోవెల. పానుపు అంటే పరుపు, పడక. పురాగ అంటే మొత్తం, అంతా అని అర్థం వస్తుంది. పొంకంగా అంటే సొంపుగా, అందంగా అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పొలిమేర అంటే సరిహద్దు ఎల్లా. నెక్స్ట్ పోరాటం అంటే యుద్ధం, సంగ్రామం, సమరం. ప్రశంస అంటే పొగడ్త, స్తోత్రం. బంగారం అంటే పసిడి, పైడి, పుత్తడి, కనకం, హేమం, ఇవన్నీ కూడా పర్యాయపదాలు. నెక్స్ట్ బాట అంటే దారి, మార్గం. భండనము అంటే యుద్ధము, రణం. భర్త అంటే దవుడు, నాథుడు, పతి, మగడు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ భార్య అంటే పత్ని, అర్ధాంగి, దయిత, దార, జాయ అనే అర్థం వస్తుంది. మిత్రుడు అంటే స్నేహితుడు, చెలికాడు. వటువు అంటే బ్రహ్మచారి, వడుగు, వర్ణి, ఉపనీతుడు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ వర్షం అంటే సంవత్సరము, ఏడాది అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ విప్రుడుకి పర్యాయపదం బ్రాహ్మణుడు, భూసురుడు. విషాదంకి పర్యాయపదం బాధ, దుఃఖం. విష్ణువుకి పర్యాయపదం నారాయణుడు, కేశవుడు, దామోదరుడు. వెచ్చించు, ఖర్చు చేయు, వినియోగించు. నెక్స్ట్ వెన్నెల, దీనికి పర్యాయపదం జ్యోత్స్న, కౌముది, చంద్రిక. వేదండము ఏనుగు, కరి, గజము. సంబురము పర్యాయపదం సంతోషం, ఆనందం. సొంపు పర్యాయపదం సోయగం, అందం. సంస్కరణ అంటే బాగు చేయడం, చెడును రూపుమాపడాన్ని సంస్కరణ అని అంటారు. నెక్స్ట్ హాటకం అంటే బంగారం, హొన్ను, కాంచనం, సువర్ణం, హేమం, కనకం. ఇవన్నీ కూడా బంగారానికి సంబంధించిన పర్యాయపదాలు. నెక్స్ట్ నానార్థాలు తీసుకుందాం. నానార్థాలు: అంబరం అంటే వస్త్రం, ఆకాశం. ఆశ అంటే కోరిక, దిక్కు. కనకం అంటే బంగారం, ఉమ్మెత్త, సంపెంగ. కవి అంటే కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. నెక్స్ట్ కులము అంటే వంశం, జాతి, శరీరం, ఇల్లు. గురువు అంటే ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న. రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. ఘనము అంటే మేఘము, ఏనుగు, కఠినం, గొప్పది, గట్టి. చిత్రము అంటే అద్భుత రసం, ఆశ్చర్యం, చిత్తరువు, పద చమత్కారం. నెక్స్ట్ జీవనముకి నానార్థం బ్రతుకు, నీళ్లు, గాలి, ప్రాణం. పణం అంటే పందెం, కూలి, వెల, ధనం. పేరు అంటే నామధేయం, కీర్తి, అధికం, హారం. నెక్స్ట్ బాష్పము అంటే కన్నీరు, ఆవిరి, ఇనుము. బుధుడికి నానార్థం పండితుడు, బుధగ్రహం, బుద్ధిమంతుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు, శివుడు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ మిత్రుడు నానార్థం సూర్యుడు, స్నేహితుడు. రాజుకి నానార్థం ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు. వర్షము వాన, సంవత్సరం, దేశం. సాహిత్యము కలయిక, వాంగ్మయం. సిరి అంటే సంపద, లక్ష్మి. స్కందము పర్యాయపదం కొమ్మ, ప్రకరణం, సమూహం, శరీరం. హరి విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి. ఇవన్నీ కూడా హరికి నానార్థాలు. క్షేత్రము చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. నెక్స్ట్ వ్యుత్పత్త్యర్థాలు. కృపానానికి వ్యుత్పత్త్యర్థం ఏంటంటే దయను పోగొట్టునది ఏంటి అంటే కత్తి. గురువు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి అంటే జలములు దీనిచే ధరింపబడును. దేనిచే ధరింపబడును అంటే సముద్రము. అదేవిధంగా త్రివిక్రముడు అంటే ముల్లోకములను ఆక్రమించినవాడు విష్ణువు. దాశరథి అంటే దశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె ఉండే పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. నీరజభవుడు అంటే విష్ణువునాభి, కమలముల నందు పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు అంటే పరాశర మహర్షి కుమారుడు ఎవరు అంటే వ్యాసుడు. భవాని భవుని భార్య పార్వతి. నెక్స్ట్ భాగీరథి అంటే భగీరథునిచే తీసుకొని రాబడినది గంగా. భానువు అంటే ప్రకాశించువాడు సూర్యుడు. భాష అంటే భాషించునది మాట. ముని మౌనంగా ఉండేవాడే ఋషి. వసుధ అంటే బంగారమును గర్భమందు కలది భూమి. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండువాడు విష్ణుమూర్తి. హరుడు, హరుడు అంటే ప్రళయకాలమున సర్వమును హరించువాడు విష్ణువు. నెక్స్ట్ ప్రకృతి వికృతులను చూద్దాం. ఆధారం అంటే ఆదరువు, ఆజ్ఞ అంటే ఆన, ఆశ్చర్యం అంటే అచ్చెరువు, కథ అంటే కథ, కవిత అంటే కైత. నెక్స్ట్ కార్యం అంటే కర్జం, కావ్యంకి వికృతి పదం కబ్బం, దిశకి వికృతి దశ, ప్రయాణంకి వికృతి పదం పయనం, భాషకి వికృతి పదం భాష, మృత్యువుకి వికృతి పదం మిత్తి, యోధులు వికృతి పదం జోధులు, యజ్ఞం వికృతి పదం జన్నం, విద్య వికృతి పదం విద్యే, శిఖ వికృతి పదం సిఘ, శక్తి వికృతి పదం శక్తి, సముద్రము వికృతి పదం సంద్రము, సహజం వికృతి పదం సాజం, స్తంభము వికృతి పదం కంబము, హృదయం యద. ఇవన్నీ కూడా ఈ 10వ తరగతిలో ఉన్న prakruthi vikruthulu, arthaalu, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, paryaaya padaalu. Thank you.